తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఆ తల్లికి బిడ్డలే లోకం, ఆ బిడ్డలకు తల్లే సర్వస్వం. ఆ ముగ్గురు మధ్య బంధం ఎంత బలమైనదంటే మరణంలో కూడా వారు విడిపోవాలని అనుకోలేదు. నేను లేకపోతే నా బిడ్డలు ఏమైపోతారో, ఈ లోకం వారిని ఎలా చూస్తుందో అన్న ఆ తల్లి ఆవేదన, అమ్మ ఎక్కడికి తీసుకువెళితే అక్కడికి, అమ్మ ఏం చెప్తే అదే కరెక్ట్ అనుకున్న ఆ పసి హృదయాల నమ్మకం వెరసి నిండు సంసారము రైలు పట్టాల మీద ఛిద్రమైపోయింది. సాధారణంగా ఏ తల్లైనా తన బిడ్డలకు చిన్న కష్టం వస్తేనే తట్టుకోలేదు. అలాంటిది తనతో పాటు మృత్యువులోకి తీసుకువెళ్లాలని నిర్ణయించుకుందంటే విజయారెడ్డి ఎంతటి మానసిక సంఘర్షణ అనుభవించి ఉంటుందో ఊహించలేం. అయితే ఇక్కడ అందరినీ కలిచివేస్తున్న అంశం ఏమిటంటే ఆ పిల్లలు తమ తల్లిని అంతలా నమ్మడం. గత నెల 31వ తేదీన చర్లపల్లి ఘట్కేసర్ రైల్వే స్టేషన్ మధ్య పట్టాలపైన విజయారెడ్డి, చేతన్ రెడ్డి మరియు విశాల్ రెడ్డి చనిపోయినటువంటి ఘటనలో వస్తున్న విషయాలు ఇప్పుడు ఒక్కొక్కటి గుండెలను పిండేస్తున్నాయి. ఆయన వాళ్ళ భర్త కూడా మాట్లాడాడు. ఒకసారి ఆయన మాట్లాడినటువంటి మాటలు కూడా మనం విందాం. ఎందుకంటే భావోద్వేగానికి గురై ఏడుస్తున్నాడు. ఆయన ఏం చెప్పాలో అర్థం కానటువంటి పరిస్థితుల్లో గెలిపాడు. ఒకసారి ఆయన ఏం మాట్లాడాడు కూడా చూద్దాం.
ఫ్యామిలీ బాగా చూసుకుంటుంది, నన్ను కేరింగ్ చూసుకుంటుంది, పిల్లలు కేరింగ్ చూసుకుంటుంది. ప్రేమ ఎక్కువ మమ్మీ అంటే పిల్లలకు ప్రేమ ఎక్కువ, అంతే ప్రాణం.
ఓకే.
ఇద్దరికి మమ్మీ లేకపోతే ఉండలేరు వాళ్ళు. 27 మాట్లాడింది. ఐఐటి కోసం ఎగ్జామ్ రాయడానికి వచ్చింది.
ఓకే.
ఖచ్చితంగా కొడతా డాడీ ఈసారి ఐఐటి పోతానన్న, కానీ ఎక్కడికి వెళ్ళిపోయింది.
బాబు ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు.
ప్రేమ ప్రేమ అంత కేరింగ్ చూసుకునేది నా వైఫ్. పిల్లలు, మా చెర్రి, నా తల్లి, చిట్టు తల్లి, అంతే మా అబ్బాయి
విశాల్, చేతన్.
విశాల్ రెడ్డి.
పిల్లలకు అమ్మ పైన, అమ్మ పైన పిల్లలకు ఉన్న ప్రేమ వారి మరణానికి దారితీస్తుంది. పిల్లలకు ఈ లోకం గురించి తెలియదు, వారికి తెలిసిందల్లా అమ్మ. నాన్న దూరంగా ఉండడంతో అమ్మే వారి సర్వస్వం. అమ్మ అన్నం పెడితే తింటారు, అమ్మ నిద్రపోమంటే పడుకుంటారు. చివరికి ఆ కటిక చీకట్లో మృత్యువు వస్తున్న పట్టాల మీదకు రండి నాన్న అని పిలిచిన అమ్మ ఏదో మంచి చేసే ఉంటుందని నమ్మి వెళ్ళారు. విజయారెడ్డి తన ఇద్దరు కుమారులు చేతన్ రెడ్డి, అదేవిధంగా విశాల్ రెడ్డిలను కంటికి రెప్పలా పెంచింది ఇద్దరు పిల్లలని. ఆర్థిక ఇబ్బందులు లేవు, హోదా ఉన్న కుటుంబం. కానీ ఆమె మనసులో ఏదో ఒక అభద్రతా భావం గూడు కట్టుకుంది. నేను లేని లోకంలో వీరు ఒంటరి అయిపోతారు, వేరే ఎవరి దగ్గర ఉండి కష్టపడడం కంటే నాతోనే ఉండడం శ్రేయస్కరమని ఆమె భావించి ఉండవచ్చు. అమ్మ చేయి పట్టుకొని పట్టాల మీదకు నడుస్తున్నప్పుడు ఆ భయంకరమైనటువంటి శబ్దం చేస్తూ వస్తున్న రైలును చూసి ఆ చిన్ని ప్రాణాలు ఎంతలా వణికిపోయి ఉంటాయో. కానీ తల్లి కౌగిలిలో ఉంటే ఏ భయం ఉండదని నమ్మారు. అమ్మ మాటను కాదనలేక, అమ్మను వదిలి ఉండలేక ఆ చిన్నారులు మృత్యువును కూడా ప్రేమగా ఆహ్వానించారు. భర్త పుట్టినరోజు ముందు నాడే భార్య, ఇద్దరు కొడుకులు లేకుండా పోవడం ఆ కుటుంబంలో ఎన్నటికీ తీరని లోటు.
ఉప్పల్ నుంచి ఘట్కేసర్ వరకు ఆ తల్లి గుండె ఎంత బరువుగా మారిందో ఆ సీసీటీవీ దృశ్యాలలో కనిపిస్తున్న వారి ఆఖరి కదలికలు చూస్తుంటే కళ్ళు చెమర్చక మానవు. తల్లి ప్రేమ ఎంత గొప్పదో అదే ప్రేమ ఒక్కసారి ఎంతటి వినాశనానికి దారితీస్తుందో అనడానికి ఈ ఘటన నిదర్శనం. ఆ ముగ్గురు ఇప్పుడు లేరు, కానీ అమ్మ నీతోనే మేము అన్న ఆ పిల్లల అమాయకత్వం మాత్రం ప్రతి ఒక్కరిని ఇప్పుడు కన్నీరు పెట్టిస్తోంది.